Chandrababu వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తా ఉన్నాడు. ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, నారాయణ మెడికల్ కాలేజ్. చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు దాంట్లో పార్ట్నర్, ఆమె భాగస్వామి నారాయణ మెడికల్ కళాశాలలో. అదేవిధంగా ఈ పది మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటీకరణ చేస్తే భువనేశ్వరమ్మకి, లోకేష్ బాబుకి, దేవాన్స్కి అందరికీ కూడా భాగాలు పెట్టి వ్యాపారం చేయొచ్చనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు. దీనికి నిరసనగానే ఈ కోటి సంతకాల కార్యక్రమం కానీ, రేపు పదకొండవ తేదీ ర్యాలీ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రజలందరినీ కోరేది ఒకటే, ఏం జరుగుతున్నది అనేది గమనించండి, మన బిడ్డల భవిష్యత్తును చూడండి. ఈరోజు ఈ హాస్పిటల్స్ అన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తే ఇన్ని కోట్ల రూపాయలు మనం పోయి డొనేషన్స్ ఇచ్చుకోలేం. ఇందాక చెప్పిన విధంగా ప్రతి పేద కుటుంబంలో తల్లిదండ్రులందరూ కూడా మా బిడ్డలు బాగా చదువుకోవాలి, డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి అనే కోరికలు ఉంటాయి. ఇవేవి దగ్గరకు రావు. మనం డొనేషన్స్ కట్టలేము, మన బిడ్డలంతా కూడా అన్యాయం అయిపోతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ముందుకు రండి. రేపు పదకొండవ తేదీ జరగబోయే ర్యాలీలో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.